ఈ ప్రపంచంలో మనిషి పుణ్యకార్యాలు అనేవి దైవ అనుగ్రహం కొరకు చేయాలి. కానీ కొంతమంది పుణ్యకార్యాలు చేసి నలుగురు వారిని పొగడాలి, నలుగురు మెచ్చుకోవాలి అని భావిస్తూ ఉంటారు. ఏ పని చేసినా ఇతరుల పొగడ్తలు పొందటానికి చేస్తూ ఉంటారు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో ఏమని తెలియజేశారంటే, ఇన్న అఖ్వఫ మా అఖాఫు అలైకుం అషిర్కుల్ అస్గర్ అర్రియా అని తెలియజేశారు. అంటే అర్థం, మీ గురించి అన్నిటికంటే ఎక్కువగా నేను చిన్న షిర్క్, షిర్కే అస్గర్ అంటే ప్రదర్శనా బుద్ధి విషయంలో భయపడుతున్నాను అని. షిర్క్ అంటే అల్లాహ్కు సమానంగా మరొకరిని పూజించడం, ఆరాధించడం. ప్రదర్శనా బుద్ధిని చిన్న షిర్క్ అని తెలియజేయబడింది. అంటే అంతటి ప్రమాదకరమైనదని అర్థం. అయితే సోదర సోదరీమణులారా, ప్రదర్శనా బుద్ధి నుండి మనం దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి.